హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీ పాతకాలం నాటిది ఎలా చేసుకుంటారో చూడండి. పూర్వము ఉల్లిపాయలు బాగా వేగనివ్వడము అలాంటిది ఏమీ ఉండదండి. అన్నీ కలిపి ఒకేసారి వేసేవారు. ఒకటి అలాగా ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు మూడు ఆయిల్ వేసి ఆయిల్లోనే బాగా వేపాలి. వేపిన తర్వాత అందులో కొబ్బరి పొడి అనమాట. మనం ఖాళీగా ఉన్న టైంలో ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తురిమేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు వెంటనే వేసుకోవడానికి బాగుంటుంది మిక్సీ వేయకుండా. తర్వాత అందులోనూ బాగా కొబ్బరి వేగనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అవి వేసిన తర్వాత పసుపు వేసి తర్వాత ఇలాగ చికెన్ వేసేసాము. చికెన్ వేసి బాగా వేగనిచ్చామన్నమాట. బాగా అందులో మసాలాలోని బాగా మగ్గనివ్వాలి కొద్దిసేపు. ధనియాల పొడి మాత్రము లాస్ట్లో వేసాము. కారము, ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీను తర్వాత వేసాము. ముందు అవన్నీ మసాలా వేగిన తర్వాత చికెన్ వేసి తర్వాత ఇదిగోటి కారం వేసాము, పసుపు, ఉప్పు వేసాము. వేసిన తర్వాత బాగా కొద్దిసేపు మళ్ళీ అందులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ పోయేంత వరకు బాగా మగ్గనివ్వాలి. తర్వాత లాస్ట్లోనూ ధనియాల పొడి, ధనియాలు బాగా వేపేసి మిక్సీకి వేసి పెట్టిందండి. అందుకనే ఆల్రెడీ ధనియాలు వేగింటాయి కాబట్టి లాస్ట్లో వేస్తే సరిపోతుంది. అన్నీ రెడీగా ఉంచుకుంటేను తొందరగా అయిపోతుంది కదా, మిక్సీకి వేసే పనే ఉండదు. ధనియాల పొడి, కొబ్బరి పొడి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కారము అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి అన్నీ వేసేసి 10 నిమిషాల్లో అయిపోతుంది. చికెన్ చాలా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇది పాతకాలం పద్ధతి అండి. అది కూడా మీకు తెలియాలనేసి ఇలాగ చూపించాను, పాతకాలం వాళ్ళు ఎలా చేస్తారు అనేసి. అప్పుడులాగా మనం ఇప్పుడు చేసినట్లు ఆయిల్ ఎక్కువ వేయరండి వాళ్ళు. అందులోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువే ఆయిల్ వేస్తారు. ఆ పద్ధతి కూడా బాగానే ఉంటుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనేసి ఇదేమో జీరా రైస్ అండి. కొద్దిగా నెయ్యి వేయాలి వీటికి. జీరా రైస్కు నెయ్యి వేస్తే కొద్దిగా బాగుంటుంది టేస్ట్. నెయ్యి వేసి అందులోనూ సాజీరా వేసాము. సాజీరా బాగా వేగిన తర్వాత అదిగోటి ఇలాగా వేగినట్లు తెలుస్తుంది కదా. వేగిన తర్వాత మామూలుగా కొందరు జీరా రైస్ అని జీరా వేస్తారు, కానీ కొద్దిగా సాజీరా అయితే స్మెల్ బాగుంటుంది కదా, టేస్ట్ బాగుంటుందని సాజీరా వేసాము. తర్వాత అందులోనూ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కరివేపాకు అన్నీ వేసి బాగా వేగనివ్వాలి. ఇందులో ఏ మసాలాలు వేయమండి, ఎందుకంటే చికెన్లో ఎలాగో మసాలా ఉంటుంది కాబట్టి ఇందులో మసాలా ఏమీ లేకుండాను సింపుల్గా చేసుకుంటే రైసు బాగుంటుంది. ఇంకా వైట్ రైస్ అవసరం లేదు, ఈ రైస్ తోటే తినేయచ్చు. అందుకనేసి ఇవి బాగా మగ్గనిచ్చేసి తర్వాత ఇందులోనూ నీళ్లు పోసేసి బియ్యం పోసేయడమేను. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసాము, అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులోనే వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కొద్దిగా పచ్చివాసన ఉంటుంది కదా, అందుకనేసి దీంట్లోనే వేగనిచ్చేసి తర్వాత వాటర్ వేసి బియ్యం వేసి తర్వాత ధనియాల పొడి వేసాము. ఈ రైస్ కూడాను సింపుల్గానండి, చాలా బాగుంటుంది. ఏ మసాలాలు ఉండవు కాబట్టి తినటానికి కూడా హెవీగా అనిపించదు, ఎంత తిన్నా కూడా బాగానే ఉంటుంది. ఇదిగో తీసిన తర్వాత ఇలాగుంది చూడండి. ఇందులోకి పెరుగు చట్నీ, కొందరు కచంబరి అంటారు కదా, పెరుగు చట్నీ కూడాను అందులోనూ చిక్కటి పెరుగు తీసుకొని ఆ పెరుగులోనూ కొద్దిగా సాల్టు, ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి అన్నీ సన్నగా తరగాలండి, బాగా ఉంటుంది టేస్ట్ సన్నగా తరిగామంటే. అందులోనూ కొద్దిగా చికెన్ తినని వాళ్ళు దీంతో తినచ్చు.